నీతా అంబానీ ఈ పేరుకు కూడా పరిచయం అవసరమే లేదు. ఓ ఫిలాంథ్రఫిస్ట్గా, ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా, ఓ మేనేజింగ్ డైరెక్టర్గా, అన్నింటికంటే ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఇండియాలోని రిచెస్ట్ టైకూన్ అయిన ముఖేష్ అంబానీ భార్యగా ఎప్పుడూ వార్తల్లోకి ఎక్కుతూనే ఉంటుంది. అలాంటి నీతా అంబానీ కనుక బ్యాక్గ్రౌండ్ని గమనించినట్లయితే ఈవిడ కూడా గుజరాతీ కుటుంబానికి చెందిన ఓ మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తే. ముఖేష్ అంబానీ తన జీవితంలోకి వచ్చిన తర్వాతే నీతా అంబానీ జీవితం మలుపు తిరిగింది. అప్పటి వరకు మధ్యతరగతి కుటుంబంలో చెందిన ఓ అమ్మాయిగా డిగ్రీ వరకు చదువుకొని ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఓ స్కూల్లో టీచర్గా, అదే స్కూల్లో తన అక్క కూడా పనిచేస్తుండడంతో ఆ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉండేది. అలాంటి సమయంలోనే ముఖేష్ అంబానీతో ప్రేమ పెళ్లి జరిగింది. ఇక పెళ్లి తర్వాత కూడా కుటుంబం నిలదొక్కునేంత వరకు తన సపోర్ట్ ఉండాలి అన్నట్లుగా ఎన్నో ఏళ్లు ఆవిడ స్కూల్లో టీచర్గా పనిచేసింది. నిజం చెప్ప ముఖేష్ అంబానీ ఓ గొప్ప వ్యాపారవేత్తగా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నప్పటికీ కొన్నాళ్ల వరకు ఆవిడ ముఖేష్ అంబానీ భార్యని అని ఎక్కడా చెప్పుకోలేదట. దానికి ఉదాహరణ ఒకానొక సందర్భంలో ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ, తాను పనిచేస్తున్న స్కూల్లో ఓ రోజు ఓ పేరెంట్ వచ్చి రిలయన్స్ వరల్డ్ కప్కి సంబంధించిన రెండు ఫ్రీ టికెట్స్ని తన చేతిలో పెట్టారట. ఇవి వరల్డ్ కప్ టికెట్స్, నాకు దొరికాయి, మీరు మీ ఫ్యామిలీతో కలిసి వెళ్ళండి, మీ భర్త లేదా ఎవరుంటే వాళ్ళతో కలిసి మీరు కూడా వెళ్ళి క్రికెట్ చూడొచ్చు అందట అని చెప్పడం జరిగిందట. కానీ నీతా అంబానీ అతడు ఇచ్చిన టికెట్లను తీసుకోకుండా నాకు వద్దు అని చెప్పడం జరిగింది. కట్ చేస్తే నెక్స్ట్ డే ఆవిడ వరల్డ్ కప్ మ్యాచ్లో ప్రెసిడెంట్ బాక్స్లో కూర్చొని కనిపించడం జరిగిందట. మళ్ళీ అదే వ్యక్తి ఆవిడకి తారసపడి ఆవిడని మీరేంటి ఇక్కడ అని అడిగారట. దానికి ఆవిడ ఏమీ మాట్లాడకుండా కాసేపు మౌనం వహించింది. వెంటనే ఆ పక్కనున్న వ్యక్తి, ఈవిడ ఎవరో తెలుసా, ముఖేష్ అంబానీ వైఫ్ అని చెప్పడం జరిగిందట. అంతే, తెల్లబోయిన ఆ వ్యక్తి మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగిందట. అలా ఎంతో గ్రౌండెడ్గా ఉండే పర్సనాలిటీ నీతా అంబానీది. అలాంటి నీతా అంబానీ ఆ తర్వాత రిలయన్స్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి చైర్పర్సన్గా, మ్యానుఫ్యా మేనేజింగ్ డైరెక్టర్గా, ముఖ్యంగా ధీరూభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్కి డైరెక్టర్గా, దానితో పాటు రిలయన్స్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఓ ఫిలాంథ్రఫిస్ట్గా కూడా మంచి గుర్తింపు. ఇదిలా ఉంటే తన ముద్దుల కొడుకు అనంత్ అంబానీ పెళ్లి కొన్ని నెలలుగా సాగుతూనే ఉంది పెళ్లికి సంబంధించిన విషయాలతో. మొత్తానికి జూలై పన్నెండవ తారీఖున అంగరంగ వైభవంగా తన కొడుకు పెళ్లి జరిపించడం, ఆ విషయానికి వస్తే తన కొడుకు పెళ్ళి అన్న మాట వచ్చినప్పటి నుండి చివరి నిమిషం వరకు ప్రతిదీ ఎలా ఉండాలి అన్న ఈవెంట్ ఎలా జరగాలి అనేది అణు అణువున ఆవిడే ఆలోచించి దగ్గరుండి డిజైన్ చేయించి కొడుకు టేస్ట్కి తగ్గట్టుగా పెళ్లిని దగ్గరుండి జరిపించడం జరిగిందట. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ అంత గొప్పగా జరిగిన ఆ పెళ్లి గురించి అంతగా మాట్లాడుకోగలుగుతున్నారు. దాని వెనుక అసలు వ్యక్తి ఎవరో కాదు, నీతా అంబానీ. ఇది ఇలా ఉంటే తన ముద్దుల కొడుకు అనంత్ అంబానీ పెళ్లికి నీతా అంబానీ వేసుకున్న కాస్ట్యూమ్ గురించే ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. ఈవిడ ఒక మంచి డైమండ్ డిజైనర్ కూడా. అందుకే తన కొడుకు పెళ్లిలో తాను కూడా ఎంతో స్పెషల్గా కనపడాలని దాదాపు వెయ్యి రోజుల పాటు డైమండ్స్ డిజైన్ చేసే వాళ్ళ చేత దగ్గరుండి పని చేయించి వంద క్యారెట్ల ఎల్లో డైమండ్స్ పొదిగిన ఐదు వరుసల డైమండ్ నెక్లెస్ని తన కొడుకు పెళ్లిలో పెట్టుకోవడం జరిగింది. అంతేకాదు, ఈ డైమండ్ నెక్లెస్లో ఉన్న ప్రత్యేకత ఏంటయ్యా అంటే ఎల్లో డైమండ్స్. ఒక్కసారి ఆ డైమండ్స్ మీద లైట్ పడితే ఆ లైట్కి ఆ డైమండ్స్ దగదగామని మెరుస్తూ ఉంటాయి. ఇక అంతేకాదు, దాంతోపాటు ఎనభై క్యారెట్ల ఎమరాల్డ్, అంతేకాకుండా అతి స్వచ్ఛమైన మరియు చాలా అరుదుగా దొరికే మరకత మణిరత్నాలని తన డైమండ్ నెక్లెస్లో పొదిగి ముంచి డైమండ్ నెక్లెస్లో ఉండే విధంగా దగ్గరుండి డిజైన్ చేయించుకుంది. ఇంకా బాగా హైలైట్ అవ్వాలని దానికి తగ్గట్టుగానే పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్, అంతెందుకు ఆవిడ పెట్టుకున్న బొట్టు కూడా ఓ డైమండ్, తన తలలో పెట్టుకునే చెంపసరాలు డైమండ్సే, తన తలలో పెట్టుకున్న పిన్ను డైమండే. అలా తన ఒంటి మీద కనిపించే ప్రతి ఆర్నమెంటు డైమండ్స్తో, అందులోనూ చాలా అరుదుగా కనిపించి ఎంతో కాస్ట్లీ అయిన ఎల్లో డైమండ్స్తో వంద క్యారెట్ల డైమండ్స్ని దగ్గరుండి తానే సెలెక్ట్ చేసుకుని డిజైన్ చేయించుకోవడం జరిగింది. అందుకే అనంత్ అంబానీ పెళ్లిలో నీతా అంబానీ గారు కూడా ఎంతో స్పెషల్గా కనపడ్డారు. అదండి అసలు సంగతి. మరి ఓ సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందిన నీతా అంబానీ ఇప్పుడు తన కొడుకు పెళ్లిలో కనపడిన తీరును చూసి ప్రతి ఒక్కరూ ఎక్కడ ఉన్న ఆవిడ ఎంత దూరం వెళ్ళిపోయింది అని చెప్పుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లికి సంబంధించిన విషయాలు ఎన్నో ఆసక్తికరంగా నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో అనంత్ అంబానీ పెళ్లిలో నీతా అంబానీ చేసిన పని ఏంటో తెలుసా అంటూ ఆవిడకి సంబంధించిన ఈ అతి అరుదైన విషయం లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.